Hi, good morning. నేను ఈరోజైతే మా మేడం వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేస్తున్నా. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ మమ్మీ ఏమేమి చేసి, నేను చేశాను, మమ్మీ కూడా కొన్ని ఐటమ్స్ చేసింది. ఏమేమి చేసిందో చూపిస్తాను. అరే స్పూన్ భూల్ గయా. నా బ్రేక్ఫాస్ట్ ఏమేమో చూపిస్తాను మీకు. పాయసం చూడండి మమ్మీ చేసింది. ఏ మమ్మీ, మమ్మీ వీడియో హాయ్ బోలా. హాయ్.
हाय।
इधर उधर जाके हाय.
हाय।
మేరా మమ్మీ మమ్మీ పాయసం చేసింది చూడండి, ఎంత గిన్నె నిండు పెట్టేసింది తిను అనేసి. ఇంకా తర్వాత వచ్చేసి కాల్ లీటర్ చాయ్ పెట్టాను నేను, టీ పెట్టాను, ఎందుకంటే కొంచెం కోల్డ్ అయింది. పర్లేదు ఇప్పుడు. సో దీంట్లో అదరక్ అంటే అల్లము యాలకులు అన్నీ వేసి చేసిన. సో తర్వాత ఇది వచ్చేసి ఏమనుకుంటున్నారు, మన స్టైల్లో ఒబ్బట్టు అనుకుంటున్నారా ఏంటి? ఇది దీని పేరు చిల్లా, కానీ ఇది స్వీట్ ఉండదు, కారం కారంగా ఉంటుంది. ఇది తినలేనులే. అమ్మ ఇంత పాయసం ఇచ్చింది, ఇవన్నీ తినాలంటే కష్టం. సో చూసారు కదా, దీన్ని చీలా అంటారు. దీన్ని అన్ని రకాల వెజిటేబుల్స్ అంటే కొన్ని రకాల, అన్ని రకాలు వేసుకోవచ్చు, తక్కువగానే వేసుకోవచ్చు. వెజిటేబుల్స్, గోధుమ పిండి అన్నీ కలిపి ఈ విధంగా అయితే చేస్తారు. ఇప్పుడు ఈ టీ కొంచెం తాగుతూ ఈ చీలాని తింటారనమాట. ఇట్లా దీంట్లో ఊరగాయ కూడా వేసుకొని తినచ్చు, బాగుంటుంది. పెద్ద తిను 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 అంటూనే ఉంటుంది. నా కడుపు పట్టినంత తింటాను. ఇక్కడే ఉండిపో, నువ్వు ఇంటికి వెళ్ళొద్దు అంటారు నన్ను వాళ్ళు, కానీ కుదరదు కదా, అప్పుడప్పుడు ఉంటాను ఇక్కడ. సూపర్గా చేసింది పాయసం. పొద్దున్న నేను డ్యూటీకి వచ్చేపటికే పాయసం చేసి పెట్టేసింది. చాలా మంచోళ్ళు.
ఓం నమః శివాయ.
ఈ విధంగా ఎంతమందికి ఉంటుందో కామెంట్ చేయండి. నాకైతే వీళ్ళింట్లో మా ఇంట్లో కంటే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది. వీళ్ళైతే నీకు పిల్లలు లేకపోతే నిన్ను మా ఇంట్లోనే పెట్టుకుంటాం, నిన్ను మేమే సాకేస్తామని చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు కూడా చెప్తారు, నువ్వు ఉండిపో మేము చూసుకుంటాం అనేసి. అప్పుడప్పుడు ఉంటాను, అప్పుడప్పుడు ఇక్కడ ఉంటాను. చాలా పొద్దున్నే సాయంకాలం వరకు చాలా టైం వీళ్ళ ఇంట్లోనే ఉంటాను. మమ్మీ ఎలా రైకా?
क्या? नहला देती हूँ उसको। अभी उठा हुआ ना, फिर सोएगा वो, टक से सो जाएगा थोड़ी देर।
దీంట్లో ఉప్పు కారం అన్నీ ఉంటాయి. డైరెక్ట్గా టీ తాగుతూ డైరెక్ట్గా తినేయచ్చు, చాలా బాగుంటాయి. ఆనియన్ లీవ్స్ వస్తాయి కదా, సో ఇవన్నీ కట్ చేసి దీంట్లో వేసింటారనమాట. అమ్మ రెడీ చేసింది, బ్యాటర్ మొత్తం కలిపి రెడీ పెట్టింది, నేను వేసాను అంతే.
ఓకే అండి, చేయండి. ఎంతమంది అలా తింటారో కామెంట్ చేయండి. నేనైతే బ్రేక్ఫాస్ట్ ఇక్కడే చేస్తాను. ఇక్కడ నేనే చేస్తాను అంట. నేను ఇక్కడ తినేసి తర్వాత వెళ్తాను అనమాట. వీళ్ళింట్లో నాకు టైం కూడా తెలియదు, ఎంతసేపు అంటే అంతసేపు ఇక్కడే ఉండిపోతాను. బాబు ఉన్నాడు కదా, బాబుతో ఆడుకుంటూ ఇంక వండుకుంటూ తినుకుంటూ ఇక్కడే ఉంటాము. Okay, bye.